ధ్యానం నేర్చుకోవాలన్నా, ధ్యానం మీద పట్టు సాధించాలన్నా మా అనుభవాన్ని మీ ముందుంచుతున్నాను. ముందు క్రమశిక్షణ కావాలి, కూర్చునే విధానం బాగుండాలి, మాట్లాడే భాష బాగుండాలి, చూసే చూపు బాగుండాలి, ప్రవర్తన బాగుండాలి. ఇవన్నీ కూడా ధ్యానపరులు పాటించవలసినటువంటి కనీసపు ధర్మాలుగా చెబుతుంటాం. ఇందులో మేము మా జీవిత ప్రయాణంలో ఎంతో కఠినమైనటువంటి, ఇష్టపూర్వకమైనటువంటి, సాధనపూర్వకమైనటువంటి ధ్యానము చేసి ఉన్నాం. అంటే ఒక రకమైనటువంటి ధ్యానాలు ఉండవు. మంత్రధ్యానం వేరు, మనస్ధ్యానం వేరు, దేహధ్యానం వేరు, ఆలోచన ధ్యానం వేరు, అనేక రకాలైనటువంటి భావాలు ఉన్నాయి. ఇందులో ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి ప్రయాణంలో చేస్తూ ఉంటారు. మంత్రధ్యానం చెయ్యాలి అని అంటే కొన్ని వేల లక్షల సార్లు దాన్ని పఠిస్తూ ధ్యానిస్తూ వెళ్తూ ఉంటారు. అలాగే నిత్య జీవితంలో సర్వసాధారణమైనటువంటి మన జీవితంలో మనము ఈ ధ్యానాన్ని ఎందుకు ఎంచుకున్నాము? ఒక చిన్న ప్రశ్న, ఎందుకు ఎంచుకున్నాము? ఎందుకు ఈ ధ్యానం అనేటువంటి మహాసముద్రంలోనికి మనకు అడుగు పెట్టాము? దీనికి ప్రేరణ ఎవరు? ఇది తెలుసుకునే ముందు మనం ఎవరో తెలియాలి. దీన్నే ఆత్మజ్ఞానం అంటారు. అసలు నేను ఎవరు? నేను ఎందుకు వచ్చాను? ఎందుకు ఈ భూమి మీదకి అడుగు పెట్టాను? ఎందుకు ఆ తల్లి గర్భాన్ని ఎంచుకున్నాను? అసలు నా జన్మ కర్తవ్యం ఏమిటి? నా జీవిత గమ్యం ఏమిటి? నేను ఏం చెయ్యాలని అనుకుని ఈ భూమి మీద అడుగు పెట్టాను? ఇది మనం తెలుసుకునే లోపు నిండు నూరేళ్ళు అయిపోతాయి. అసలు ఎందుకు తెలుసుకోలేకపోతున్నాము? ధ్యానము రోగాన్ని నయం చేయడం కోసమని ఒక భావన అయితే, మనకున్న అనారోగ్య సమస్యల నుంచి బయటపడటం కోసం ధ్యానాన్ని ఎంచుకున్నామా? చెప్పాలి. నేనైతే అందుకు ఎంచుకోలేదు. నేనెవరో తెలుసుకోవడానికి ఎంచుకున్నాను. నేనెవరో తెలుసుకోవడానికి ఎంచుకున్నాను. నేనెవరో తెలుసుకోవడానికి ఎంచుకుని నా ప్రయాణం మొదలుపెట్టాను. ఈ దేహం ఎప్పుడు వెళ్ళిపోతుందో తెలుసు, ఏ రోజు వెళ్ళిపోతుందో తెలుసు, ఎన్ని గంటలకు వెళ్ళిపోతుందో కూడా తెలుసు. అది ధ్యానం గొప్పతనం. ఆ వెళ్ళే లోపు నాకు భగవంతుడు ఒక అద్భుతమైనటువంటి సత్కార్యాన్ని ఇచ్చాడు. నాయనా వస్తూ వస్తూ వచ్చావు, ఏం తీసుకుని రాలా, కానీ వెళ్ళేటప్పుడు ఒక అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ఇచ్చి వెళ్ళిపోమన్నాడు. అది ఇవ్వటం కోసం ఈ భూమి మీదకి వచ్చాను. అది అర్థమైపోయింది. నా ప్రయాణం నాకు సిద్ధమైపోయింది. ఊరవతల సిద్ధమేగా మనకి.
అది ఎప్పటికైనా రావాల్సిందే. ఈలోపు దేనికి జగడమంతా? నేను వందేళ్ళు బతకాలి, నేను రెండు వందల ఏళ్ళు బతకాలి, నేను మూడు వందల ఏళ్ళు బ్రతకాలా? ఇదా? ఇది కాదే. నేను నాలుగు వందల ఏళ్ళు బ్రతకాలనుకుంటున్నానండి. ఉన్నారా కారణ జన్మలు? లేరా? ఉన్నారండి. హిమాలయాలకు వెళితే మనకు తారసపడతారు అక్కడక్కడ. అంతకాలం మనం ఎందుకు బ్రతకలేకపోతున్నాం? ఎందుకు అంత ధ్యానాన్ని అంత పటుత్వం చేసుకోలేకపోతున్నాం? ఏముందలే గురువుగారు, ఇంట్లోన కష్టాలు, ఇబ్బందులు, కోడలతో సమస్యలు, అత్తగారితో సమస్యలు, కొడుకుతో సమస్యలు, చెల్లెలతో సమస్యలు, ఇరుగు పొరుగు వారితో సమస్యలు, ఆస్తి తగాదాలు, అవి ఇవి నానా యాగి. సాయంత్రం ఆరైతే టీవీల ముందు కూర్చోవాలా, ధ్యాస అంతా టీవీ మీద, ఇంక ధ్యానం ఎక్కడ వచ్చింది? ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ధ్యానం అనేటువంటిది ఐడెంటిటీ కాదండి, ఈ దేహానికి ఉన్న హక్కు. ఈ దేహాన్ని బ్రతికించాల్సిన బాధ్యత మనకుంది. అది చేస్తే ఏదైనా సాధ్యమే.